ఈరోజు కాకినాడ దగ్గర చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో గ్రీన్ అమోనియా ప్లాంట్కి శంకుస్థాపన జరుగుతూ ఉంది. వాస్తవానికి ఈ గ్రీన్ అమోనియా ప్లాంట్ అనేది ఎంఓయూ చేసుకుంది మన హయాంలో 2023 ఫిబ్రవరి 7వ తారీఖున యూనిపర్ వాళ్ళు, గ్రీన్ కో వాళ్ళు యూనియన్ మినిస్టర్ హరిదీప్ సింగ్ గారి సమక్షంలో ఈ ఎంఓయూ చేసుకున్నారు బెంగళూరులో. ఒక్కసారి దీని తాలూకా చూడండి, ఆ డేట్ కూడా ఉమ్మడిగా జాయింట్ ప్రెస్ రిలీజ్ ఇది నోటు, ఫిబ్రవరి 7th, 2023. తర్వాత జాయింట్ ప్రెస్ రిలీజ్ అని ఉందా. ఇది శంకుస్థాపన చేసుకుంది కేంద్ర మంత్రి గారి సమక్షంలో. ఈయన వచ్చేసరికి గ్రీన్ కో, ఈయన వచ్చేసరికి యూనిపర్. చూడండి, వీళ్ళు శంకుస్థాపన చేసుకున్న డేట్ కాకినాడలో పెడతామని కూడా ఇదిగోండి 2023. ఇది వచ్చేసరికి కాకినాడలో పెడతాము అని కూడా ఇదిగోండి, గ్రీన్ కోస్ కాకినాడ ప్రాజెక్ట్ అని. దీనిపైన చాలా రోజుల తర్వాత జయప్రకాష్ నారాయణ గారు ట్వీట్ పెట్టారు. ఆయన ఏం పెట్టాడంటే, ఈరోజు ఈ గ్రీన్ కో వాళ్ళని కంగ్రాచులేషన్ చేస్తూ, ఇది మీరు ఇక్కడ పెట్టడం ద్వారా మా ఎకానమీ కూడా బూస్టప్ అయిద్ది, ఇటువంటి పెట్టుబడులు ఇంకా ఇంకా రావాలి అని చెప్పి ఆయన కోరుకుంటూ ఈ ట్వీట్ పెట్టడం జరిగింది. సరే, మంచిదే, ఇటువంటి రావాలని కోరుకున్నాడు, ఓకే ఫైన్. కానీ దీని క్రెడిట్ అనేది కనీసం జగన్ గారికి ఇవ్వచ్చు కదా, ఇది అప్పటి ఎంఓయూ అని చెప్పొచ్చు కదా. మీ బోటి ఇంటలెక్చువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం నడుస్తుంది, ఈ గ్రీన్ కో ఏదైతే ఈ యూనిపర్ వాళ్ళు ఇద్దరు కంబైన్డ్గా పెట్టే ఈ అమోనియా ప్లాంట్ అనేది జగన్ గారి హయాంలో వచ్చింది అని చెప్పి సోషల్ మీడియాలో నడుస్తూ, ఇటువంటివి జయప్రకాష్ నారాయణ గారు వచ్చి వెంటనే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఏనే తెచ్చారనే విధంగా వాళ్ళ పేర్లు డైరెక్ట్గా ఎత్తకపోయినా ఇటువంటి వాళ్ళు వెంటనే ట్వీట్ పెట్టిస్తే పబ్లిక్ ఓహో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారే తెచ్చారని చెప్పి వీళ్ళకి వెళ్ళిపోతారని చెప్పి ఇటువంటి ట్వీట్ పెట్టారని నాకైతే అనిపిస్తుంది. ఇది ఒక రాజకీయ కోణంలో చూడటానికి నాకైతే అనిపిస్తూ ఉంది. Because ఎందుకంటే ఈ గ్రీన్ కో ఆల్రెడీ మన దగ్గర పెట్టుబడులు పెట్టారు. ఈ కర్నూలు ఓరకోల్ దగ్గర రెన్యూబుల్ ప్రాజెక్ట్ అది, wind, solar, hydro project అది. దాదాపు 50,000 మందికి జాబ్స్ వస్తాయి. జగన్ గారి హయాంలో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అది. అది గొప్ప ప్రాజెక్ట్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చెప్పాడు ఆడికి వెళ్ళి, ఇది ఆ ప్రాజెక్ట్ లేదు కోడిగుడ్డు మీద ఈకలు బీకాలి, అది వేస్ట్ ప్రాజెక్ట్ అని చూపించే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూసి కళ్ళు తిరిగిపోయి ఇదేంది ఇది ఒక అద్భుతమైన ప్రాజెక్టు అని చెప్పి ఆయన నోటితో ఆయన చెప్పాడు. అదే గ్రీన్ కో వాళ్ళు తర్వాత జగన్ గారిని పూర్తి స్థాయిలో జగన్ గారు వాళ్ళని పుష్ చేసి ఇవన్నీ చేస్తే అక్కడ అమోనియా ప్లాంట్ అనేది కాకినాడ దగ్గర పెడతా ఉన్నారు. ఈ ఏదైతే ఈ అమోనియా ప్రిపేర్ చేసేదో అది ఎక్స్పోర్ట్ జపాన్కి ఇట్లాంటి కంట్రీస్కి మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ జరిగింది. ఇది దేశంలో ఇంకెంతవరకు ఎప్పుడు మొదలు కాల, ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో మొదలవుతూ ఉంది. ఇది ఒక గొప్ప ప్రాజెక్ట్. ఇది మన రాష్ట్రానికి గర్వకారణంగా ఉండే ప్రాజెక్ట్. ఇది జగన్ గారి సమక్షంలో అప్పుడు తీసుకొచ్చింది ఇది. కానీ జయప్రకాష్ నారాయణ గారు ట్వీట్ చూశాక ఆశ్చర్యపోయాం. కనీసం క్రెడిట్ అనేది గత ప్రభుత్వానికి ఇవ్వాలి అనేది కూడా లేకుండా నిజంగా జయప్రకాష్ నారాయణ గారు ఆయనకి రాజకీయ ఉద్దేశాలు లేవు అని నేనైతే అనుకోను. ఎందుకంటే ఆయన గతంలో మనం గవర్నమెంట్లో 3,32,000 కోట్లు 5 సంవత్సరాలు అప్పులు చేస్తేనే జయప్రకాష్ నారాయణ గారు వచ్చి అసలు ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. ఈరోజు 18 నెలల కాలంకే 3 లక్షల కోట్లు దాటిపోయింది అప్పు. దీనిపైన జయప్రకాష్ నారాయణ గారు 20 నెలలు ఒక్కటంటే ఒక్క ట్వీట్ పెట్టలో, ఒక్కసారి కూడా మాట్లాడాల. మన హయాంలో విద్యా వ్యవస్థను మార్చే విధంగా నాడు నేడు కింద కార్పొరేట్ స్కూల్ లెవెల్లో కాంపిటేటివ్గా తీసుకెళ్తూ English medium, CBSE, TOEFL, IB syllabus ఇవన్నీ ఒక యుద్ధ ప్రాతిపదికన చేస్తే విద్యా వ్యవస్థను నాశనం చేశామని చెప్పి జయప్రకాష్ నారాయణ గారు అన్నారు. స్కూల్ డ్రాప్అవుట్స్ తగ్గే విధంగా అమ్మఒడి కూడా తీసుకొచ్చాం. అసలు విద్యా వ్యవస్థ నాశనం అయిపోయిందని చెప్పి జయప్రకాష్ నారాయణ గారు అనే లేక దిమ్మ తిరిగిపోయినప్పుడు హెల్త్ సెక్టర్ నాశనం చేశామని చెప్పి ఒక ఆర్టీవీలో సంథింగ్ ఏదో ఛానల్కి ఇచ్చి ఇంటర్వ్యూలో అన్నాడు. ఆ రోజు శ్రీలంక అయిపోయింది రాష్ట్రం అన్నారు. మరి ఈరోజు ఎక్కడైపోయింది, ఏమైపోయింది? సోమాలియా కానీ దాటి వెళ్ళిపోయిందా? యాడిపోయింది ఈరోజు? ఆఫ్రికాని చేసేసారు. అమెరికా కంటే, సింగపూర్ కంటే కూడా ఆఫ్రికాని చేసేసారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ సింగపూర్ దేవుడు ఎరుగు, సోమాలియా కంటే దారుణంగా చేసేసారు. ఈరోజు మీరు ఎందుకు మాట్లాడట్లా? జయప్రకాష్ నారాయణ గారు ఈరోజు మీరు ఎందుకు మాట్లాడట్లా? చాలా రోజుల తర్వాత ఈ ట్వీట్ పెట్టేలేకి ఆశ్చర్యపోయాం అందరం. ఎందుకంటే కంగ్రాచులేషన్ చేయటంలో తప్పులేదు, కానీ క్రెడిట్ అనేది ఇంకొకరి క్రెడిట్ ఇంకొకరి ఖాతాలు వేయడం మాత్రం మీ బోటి ఇంటలెక్చువల్గా బిహేవ్ చేసే వాళ్ళు చేసే తప్పది, మీ బోటి వాళ్ళు చేసే తప్పది. Because ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల పైన ఒక్కసారి ఒక్కసారి కూడా మీరు క్వశ్చన్ చేయాలి. ఎంత దారుణం అది, ఎంత దారుణం. నిజంగా ఆ ప్రాజెక్ట్ జగన్ గారి హయాంలో తీసుకొచ్చింది. అప్పుడు జరిగినటువంటి ఎంఓయు వాళ్ళు మొట్టమొదట ఆ రోజే చెప్పారు, ఎంఓయు చేసుకునే రోజు 2027కి మేము మా ప్రొడక్షన్ అనేది స్టార్ట్ చేస్తామని చెప్పి. ఇప్పుడు 2026కి ఇప్పుడు మొదలుపెట్టి అప్పుడు ఫస్ట్ ఫేజ్ అనేది 2027కి పూర్తయిపోద్దని అప్పుడే చెప్పారు, ఈ రోజుగా చెప్పింది. కానీ మీరు దాన్ని పూర్తి స్థాయిలో ఇంకో లెవెల్కి తీసుకెళ్ళేలాగా సరిగ్గా ఈ రోజే ట్వీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు శంకుస్థాపన చేస్తున్నారు కదా, వాళ్ళే తీసుకొచ్చారని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళేది ఇది రాజకీయ కోణం తప్పితే ఇంకోటి లేదు. కనీసం క్రెడిట్ ఇవ్వలేకపోయారా? గత ప్రభుత్వంలో ఆ ఫోటో అయినా పెట్టలేకపోయారా? అప్పటి యూనియన్ మినిస్టర్ దగ్గర జరిగింది ఇదని. కష్టం ఎంత ఒకరు చేస్తే వాళ్ళపైన దుష్ప్రచారం చేసి ఈరోజు ఇంకో లెవెల్కి వెళ్ళిపోతున్నారండి మీరు. జయప్రకాష్ నారాయణ గారు ఇదైతే మంచి పద్ధతి కాదు, ఇదైతే మంచి పద్ధతి కాదు. 2006 అనుకుంటా మీరు లోక్సత్తా పార్టీ పెట్టింది. అప్పుడు చాలామంది చదువుకున్న వాళ్ళు మీ వెనకాల అయ్యా ఈయన ఏదో చేస్తాడే, ఈయన ఏదో చేస్తాడని తర్వాత డబ్బు పాలిటిక్స్ నా వల్ల కాదని చెప్పి వెళ్ళిపోయారు. కానీ అప్పుడప్పుడు వచ్చి మెరుస్తూ చంద్రబాబు నాయుడు గారు లాభం చేకూర్చేలా పనులు చేయడం మాత్రం బాధ కలుగుతూ ఉంది, బాధ కలుగుతూ ఉంది. దయచేసి ఇటువంటి చర్యలు మానుకొని జయప్రకాష్ నారాయణ గారు. Because ఎందుకంటే ఇంటలెక్చువల్గా మిమ్మల్ని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు.
మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్లో ప్రైవేటైజేషన్ చేస్తుంటే మీరు ఎందుకు మాట్లాడట్లా? ఎందుకు మాట్లాడట్లా? ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతుంటే హెల్త్ సెక్టర్ ఇది కదా నాశనం చేసే విధానం. గవర్నమెంట్ సెక్టార్లో ఉంటే గవర్నమెంట్ చేసుకోలేదు ఆ మాత్రం అని ఎందుకు క్వశ్చన్ చేయలేరు? ఎన్టీ రామారావు గారు విగ్రహం 1750 కోట్లతో కట్టడానికి డబ్బులు వచ్చినాయి, మరి ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు అడగలేకపోతున్నారు? పథకాలు ఇస్తే ఉచితాలు అయిపోతున్నారు కదా, మరి ఆ అప్పు అంత డబ్బు ఎవరి చేతిలో పెట్టారని ఎందుకు అడగలేకపోతున్నారు? ఎందుకు అడగలేకపోతున్నారు? నిరుద్యోగం ఎంత తగ్గింది? కంపెనీలు ఏమొచ్చినాయి? ఏం చేశారు? ఎంతమందికి ఉపాధి కల్పించారు? ఇవన్నీ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఈరోజు? మాట్లాడండి.